ఈరోజు మనం జుగ్‌స్పిట్జ్ అనే ప్లేస్ దగ్గర ఉన్నాం. అండ్ ఇది వచ్చేసరికి జర్మనీలోనే the highest point. And నేను వచ్చేసరికి ఎంటైర్ జర్నీ యొక్క వ్లాగ్ తీశాను ఉంటుంది. సో ఇటు ఆస్ట్రియా జస్ట్ బార్డర్ అనమాట. ఇది జర్మనీ ఆస్ట్రియాకి ఈ ప్లేస్. సో ఇక్కడ చూడొచ్చు మనం జస్ట్ దీన్ని క్లాస్ అండ్
Ja, danke, danke.
Du kannst einmal Hallo sagen.
Jo, moin.
చెమటలు పడుతున్నాయి మనకి. నాకైతే చెమటలు పట్టినాయి టు బి ఆనెస్ట్. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మనం కింద కేబుల్ కార్లో వచ్చినప్పుడు ఒక సీ చూసాం కదా, ఐప్సీ అని చెప్పేసి, ఇక్కడ నుంచి చూడొచ్చు అది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మ్యూనిక్ నుంచి ఐప్సీ పాసిబుల్ జుగ్‌స్పిట్జ్ అని చెప్పి ఒక హైయెస్ట్ పీక్ పాయింట్ ఉంటుంది జర్మనీలోనే, ఇక్కడికి వెళ్దాం. నేను నా ఫ్రెండ్ దగ్గర ఉన్నాను 2 డేస్ నుంచి. ఇక్కడ నుంచి బై బస్సు ఎస్పాన్కి వెళ్ళాలి. అండ్ మీరు కనుక డే ట్రిప్ కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే మ్యూనిక్ నుంచి ఐప్సీ అండ్ జుగ్‌స్పిట్జ్ ఒక ఫుల్ డేలో కవర్ చేయొచ్చు. ఈరోజు వెదర్ బాగుంది, సో సన్నీగా ఉంది, అది మనకి ప్లస్ పాయింట్ బాగా. ప్రజెంట్ మనం మ్యూనిక్ బానాఫ్లో ఉన్నాం. ఇక్కడ నుంచి మనం ట్రైన్ తీసుకుందాం. ట్రైన్ తీసుకొని ప్యాటర్నాక్ అని చెప్పి ఆ ప్లేస్కి వెళ్ళాలి. ప్రజెంట్ మనం ట్రైన్ సో ఇక్కడ నుంచి మన 20 minutes journey.
Without my
ఎండ పడుతుంది. సో ఇప్పుడే మనం డేస్కి వచ్చాము. ఇక్కడ నుంచి మనం బస్ తీసుకోవాలి ఐప్సీకి వెళ్ళాలంటే. సో ఇదన్నమాట ఇక్కడ రైల్వే స్టేషన్. బట్ మనం ఒక బస్ తీసుకోవాలి 9840 అని చెప్పేసి.
ఎక్కడ వేసుకోవాలో తెలియదు. మీరు చూడొచ్చు ఇక్కడ లొకేషన్. మనం బస్ వేసుకుందాం. బస్ వేసుకొని ఇప్పుడు మిక్సీ వరకు వెళ్ళాలి. బస్సులో ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి 40 మినిట్స్ జర్నీ ఇది. సో 40 మినిట్స్ మనం ఐబ్సీ హాల్ట్ అని చెప్పి బస్ స్టేషన్ దగ్గరికి వెళ్దాం. సో అక్కడి నుంచి 2 అవర్స్ వైఫ్ సిటీ నడవాలంటే 2 అవర్స్ సంథింగ్ అలాగా. ఫిట్స్ హైయెస్ట్ పాయింట్స్కి వెళ్ళచ్చు కేబుల్ కార్. సో ఈ సిటీ కూడా చూద్దాం మొత్తం బస్సులో నుంచి ఎలా ఉంటుందో. ఆబ్వియస్లీ ఇక్కడ అన్ని సిటీలు ఒకేలాగా ఉంటాయి. అసలు ఇమాజిన్ చేసుకోండి, ఈ ఊర్లో ఉండేవాళ్ళు ఎంత హ్యాపీ పీపుల్ అయి ఉంటారు. సో ఇప్పుడే మనం బస్ దిగాము. ఇక్కడ నుంచి 200 మీటర్స్ నడుచుకుంటాం ముందుకు వెళ్ళాలి. సో ముందుకెళ్తే అక్కడి నుంచి సిట్టూరు వెళ్ళడానికి ఇక దారి ఉంటుంది. అండ్ ఆల్సో ఆ కేబుల్ కార్ ఉంది, కేబుల్ కార్ తీసుకున్నాను ఇంకా. సో ఇక్కడ నుంచి ఉన్నట్టుంది అనమాట. సో ఇక్కడ చూస్తే అక్కడ ఉన్నట్టుంది కేబుల్ కార్ వెళ్ళేది పైకి. బట్ చూద్దాము, ఒకే దారిలో వెళ్తే మరి బోర్ కొడుతుందేమో పైకి. ఏదో కేబుల్ కార్లో వెళ్తే బాగుంటుందా, ట్రైన్లో వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి. టికెట్ ఎంత ఉంటుందో నేను చూడలేదు ఆన్లైన్లో. సో డైరెక్ట్గా ఇక్కడికి వెళ్ళి చూడటమే. ఎలా వెళ్తుందో అంత పైకి వెళ్తుంది అది. సో ఎండ బాగా కొడుతుంది. సో మనం ఇప్పుడు వెళ్ళి అడుగుదాము టికెట్ కాస్ట్ ఎంత ఉంటుందో అప్ అండ్ డౌన్ ఈ కేబుల్ కార్ నుంచి వెళ్ళడానికి. సో ట్రైన్ ఉంది, సెయిల్ బాన్ ఉంది. సో మా ఫ్రెండ్ ఏం చెప్పాడంటే ఓకే వెళ్ళేటప్పుడు ట్రైన్ ట్రై చేయొచ్చు, వచ్చేటప్పుడు కేబుల్ కార్ అని చెప్పి. బట్ అది ఎంత పైకి వెళ్తుంది చూడండి. అదేదో అక్కడ ఉంది, మళ్ళీ అటు నుంచి అటు వెళ్తుంది, అదేందో మరి తెలియదు. సో ఇక్కడ చూడొచ్చు 2962 మీటర్స్. ఇది జర్మనీ హైయెస్ట్ పాయింట్ అనమాట. సో చూడొచ్చు. సో ఫస్ట్ మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మధ్యలో ఒకటి స్టాప్ టైప్ ఉంది. అండ్ ఒకటి వచ్చేసరికి 2962. ఇక్కడ వచ్చేసరికి టికెట్ ప్రైస్ అయితే ఓన్లీ పైకి వెళ్ళడానికి 44 యూరోస్ ఉంది. అదే పైకి వెళ్ళి కిందకి రావడానికి అయితే 74 యూరోస్ ఉంది. సో అంటే 14 యూరోస్ సేవ్ చేయొచ్చు మనం రౌండ్ ట్రిప్ వేస్తే. ఈ 44 యూరోస్ పోవడానికి ఆ ట్రైన్ నుంచి ఎంత ఉంటుందో తెలియదు మనకి. సో ట్రైన్ స్టాప్ వచ్చేసరికి అక్కడ ఉంది కొంచెం దూరంలో. సో మనం పైకి వెళ్ళాక పైనుంచి టికెట్ తీసుకోవచ్చు లేదు అదే ఐడియా లేదు మరి. సో ఒకసారి అడిగి కనుక్కుందాం. ఇక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్లో అడిగాను అనమాట. పైకి వెళ్ళడానికి ట్రైన్ ఉంది అండ్ ఆల్సో కేబుల్ కార్ ఉంది. సేమ్ టికెట్ మీద రౌండ్ ట్రిప్ రెండు పాసిబుల్ అవుతాయి అని చెప్పేసి ఆమె ఏం చెప్పిందంటే అది పాసిబుల్లే, బట్ ట్రైన్ ఆల్రెడీ వెళ్ళిపోయింది, ఇంకా నెక్స్ట్ ట్రైన్ ఇంకో 1 అవర్లో ఉందని చెప్పింది. దానికన్నా బెటర్ కేబుల్ కార్లో పైకి వెళ్ళేసి ట్రైన్లో కిందకి రావచ్చు, ఏదైనా ఒకటి ఆల్మోస్ట్. సో అది ఎక్స్పీరియన్స్ చేద్దాం. అండ్ ఈ టికెట్ ప్రైస్ వచ్చేసరికి 75 యూరోస్, అంటే ఆల్మోస్ట్ 7500 అప్ అండ్ డౌన్ ఇలా ఉంది. సో దీన్ని జస్ట్ స్కాన్ చేయాలి, అలా ఓపెన్ అవుతుంది. సో స్కాన్ చేసి పైకి వెళ్ళి ఇంకా క్యూలో నుంచోవడం అక్కడ. జస్ట్ దీన్ని ఇట్లా స్కాన్ చేయాలి. సో దాన్ని అక్కడ స్కాన్ చేసి లోపలికి రావచ్చు. అండ్ అటు సైడ్ క్యూ ఉంది, ఆ క్యూలో వెళ్ళి వెయిట్ చేయాలి. సో క్యూలో వెళ్ళి వెయిట్ చేస్తే మన టర్న్ వచ్చినప్పుడే ఇంక ఎక్కిపోవడమే కారు. సో గేట్ ఓపెన్ అయింది, ఇప్పుడు వెళ్ళి లోపలికి వెళ్దాం మనం. సో ఎండ్లో ఉండడం better. So
Wollen wir auch mal einen Vlog? Hast du YouTube?
yeah.
Wie heißt du auf YouTube? Ja, weil er berühmt ist. Ja, ich hab. Danke, danke.
Du kannst einmal Hallo sagen.
Jo, moin.
Like it's something in the air at that time. Don't know why. Always dream of you when spring comes. It's like the heat on my skin takes me back to the time. Met you on a Friday, halfway out at the door of the club, playing soul on the weekends. Stayed in bed till
Ich hasse das. Boah, Digga. Was gar nicht. Nee. Gut. Oh, Digga, da ist ein Hund dabei. Scheiße. Nee. Scheiße, Mann. Nee.
Oh, das hat mir gerade echt ein bisschen Angst gemacht, ne?
Ja.
Leather jacket though it's too cold, too cold. Saw your face in the crowd and I think, We locked eyes. Heard she's perfect, yeah, she's beautiful. Never thought you'd be here, it took me by surprise. When I met you in the doorway, at a friend of a friend, never thought I would see you this soon, but
Nein, nein, ich spring kurz bevor
Ah ja. Das, was ich mir auch immer denke.
ఇదైతే క్రేజీగా ఉందన్నమాట.
Ja, weil das Wasser da
చెమటలు పడుతున్నాయి మనకి.
Hier, ich glaube, ich spring da rein.
పైకి
Wollen wir gleich? Ich würde in der Hose reinspringen. Ja. Boah, hier muss Klettern voll Bock machen. Zugspitze, ja. Ich glaube sogar.
Ey, müssen wir jetzt stehen?
ఇక్కడ నుంచి మనం చూడొచ్చు అనమాట. నుంచి బయటికి వెళ్దాం. నాకైతే చెమటలు పట్టినాయి టు బి ఆనెస్ట్, because నాకు హైట్స్ అంటే భయం బాగా. స్టిల్ ట్రై చేయాలి కదా. సో మనం వచ్చాము ఆల్మోస్ట్. సో వన్స్ ఇక్కడికి వచ్చాక 3 ఫ్లోర్స్ పైకి ఎక్కాలి ఈ వ్యూ చూడడానికి. చూడొచ్చు. సో పైన వచ్చేసరికి ఫుల్ చల్లగా ఉంది. సో అందరూ హుడీస్ వేసుకున్నారు, హుడీ వేసుకోవాలి తప్పదు. ఇది సమ్మిట్ పాయింట్ అనమాట. పైన జనాలు వెళ్తున్నారు కదా, బట్ అక్కడికి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వీళ్ళందరూ లైన్లో నుంచున్నట్టున్నారు అటు ఫోటో దిగడానికి, లేదా తెలియదు మనకి. ఓకే, అక్కడికి వెళ్ళాలంటే అక్కడి నుంచి చిన్నగా మెట్లు దిగేసి, సో ఇక్కడ నుంచి ఇప్పుడు మనం కింద కేబుల్ కార్లో వచ్చినప్పుడు ఒక సీ చూసాం కదా, ఐప్సీ అని చెప్పేసి, ఇక్కడ నుంచి చూడొచ్చు అది.